పనిచేశారు అధ్యక్ష. ప్రశాంత్ రెడ్డి గారు వారు ఎప్పుడు అట్లా మాట్లాడరు, వారు కూడా మాట్లాడుతున్నారు. వారు వెనక కూర్చొని మీరు కూడా ఎందుకు అధ్యక్ష అట్లా తయారవుతారు, అట్లా మాట్లాడబాకండి అధ్యక్ష. అధ్యక్ష ఇది వాస్తవాలు మాట్లాడుకోవాలి, ప్రజలకు వాస్తవాలు తెలియాలి. వారు అడిగారు, రైట్, ఏడు లక్షల పదకొండు వేలు మేము అప్పు చేయలేదు, మీరు అబద్ధం చెప్తున్నారు, దానిపైన మళ్ళీ మేము వాస్తవాలు చెప్పాలంటే ఎస్, ఆ రోజు మేము వైట్ పేపర్ పెట్టి చూపించాం, అయినా మీకు ఇంకా సరిపోలేదు, మళ్ళీ చూపించాలంటే మళ్ళీ చూపిస్తాం అధ్యక్ష, మాకేం అభ్యంతరం లేదు. రూపాయి రూపాయితో సహా లెక్క కట్టి దాన్ని సభకి ప్రజలకు మాకు కూడా చెప్పాలని అంటున్నాం. మీరు అడిగారు, చాలా సంతోషం అధ్యక్ష. మళ్ళీ ఏదైనా వేరే ఫామ్లో రమ్మని చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని వస్తాం అధ్యక్ష. నమస్కారం, thank you.
Palla Rajeshwar Reddy garu, no point of order, no point of order in question hour, please please.
Sir sir నేను చూ- అన్నా Sir ఆ? సార్ నమస్కారం sir, thank you for giving this opportunity sir.
Prashanth Reddy garu, Prashanth Reddy garu, Point of order.
Sir sir
Harish Rao garu, no point of order in question hour, please కూర్చోండి.
sir sir నేను.
గౌరవనీయులు గౌరవనీయులు సార్, మైక్ రాదు సార్. ఇప్పుడు Bhatti Vikramarka గారు అసలు ప్రశ్న ఒకటి, ఆయన మాట్లాడిందంతా ఒకటి సార్. ప్రశ్నకు సమాధానం ఇవ్వమంటే ఇక వడ్లు మేమే కొన్నాం, గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్లో వడ్లు కొనలేదు, మేము పైసలు ఇవ్వలేదా సార్? ఇప్పుడు వారు ఒకటి వ్యవసాయానికి ఉచిత విద్యుత్తుకు బీఆర్ఎస్ హయాంలో డబ్బులు ఇవ్వలేదన్నారు. నేను I'm challenging, అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉచిత విద్యుత్తుకు బీఆర్ఎస్ హయాంలో మేము విద్యుత్ శాఖకు చెల్లించాము, నంబర్ వన్. నంబర్ టూ, వారు మాట్లాడుతూ